బ్రహ్మార్పణం. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః.
అర్జునుడు చెప్పెను, ఓ కృష్ణ, యుద్ధము చేయుటకై సమకూడిన బంధువులను జూచి నా అవయవములు పట్టుదప్పుచున్నవి, నోరెండిపోవుచున్నది, శరీరము వణుకుచున్నది, గాండీవము జారిపోవుచున్నది, నిలబడుటకు శక్తి లేకున్నది, మనస్సు గిర్రున తిరుగుచున్నది.